Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
మొన్నటి రోజు మీడియా సమావేశంలో టీడీపీ నాయకులు చేసిన మూడు కార్యక్రమాలపై ప్రశ్నిస్తే నాయకులు అడిగిన దానికి సమాధానం చెప్పకుండా చలపతిరావు ఆస్తులు దోచుకున్నాడు అని ఏదేదో మాట్లాడడం సరికాదని, చలపతిరావు ఏదైనా అక్రమాలు చేసుంటే దానిని బయట పెట్టొచ్చని, తన వద్ద ఉన్న ప్రతి ఆస్తికి సంబంధించిన అన్ని ఆధారాలు ఉన్నాయని వైసీపీ జిల్లా అధికార ప్రతినిధి వీరి చలపతి అన్నారు. కొడవలూరు మండలం నార్తరాజుపాలెంలోని వైసీపీ పార్టీ కార్యాలయం వద్ద జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. కొడవలూరు మండలం నార్తరాజుపాలెంలోని వైసీపీ పార్టీ కార్యాలయం వద్ద వైసీపీ జిల్లా అధికార ప్రతినిధి వీరి చలపతి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ నార్త్ రాజుపాలెంలో జరుగుతున్న అక్రమాలలో భాగమైన మైనర్ బాలుడి పేరుపై ఉన్న దేవస్థాన భూములు కాపాడాలని, పంచాయతీకి నష్టం కలిగేలా 96 లక్షలు ఉన్న పొలాన్ని 9 లక్షలకు తగ్గించడంపై నార్త్ రాజుపాలెం పంచాయతీకి ఉపయోగపడే ప్రభుత్వ భూమిలో కడుతున్న అక్రమ కట్టడాలను బయటపెడితే సమాధానం చెప్పకుండా ఏదేదో మాట్లాడుతూ నాపై రెడ్ బుక్ రాజ్యాంగం తీసుకొస్తామని బెదిరిస్తే బెదిరిపోయేవారు లేరని, తనకు సంబంధించిన ప్రతి ఆస్తికి సంబంధించిన ఆధారాలు ఉన్నాయన్నారు. రాబోయే రోజుల్లో నార్త్ రాజుపాలెంలో జరుగుతున్న అక్రమాలను ఒక్కొక్కటిగా బయటపెట్టి టీడీపీ నాయకుల వల్ల ఎమ్మెల్యే మంచి పేరు వస్తుందా చెడ్డ పేరు వస్తుందా అని అన్ని ఆధారాలతో ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి దృష్టికి తీసుకుపోవడం జరుగుతుందని అన్నారు. ఈ సమావేశంలో మండల కన్వీనర్ శేషగిరిబాబు, ఎంపీపీ గాలి జ్యోతి, సర్పంచ్ బొచ్చు సుప్రియ, కొండా శ్రీనివాసులు రెడ్డి, స్థానిక వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మనకు కొడవలూరు మండలం నుంచి కొత్తవంగల్ సర్పంచ్పై వేధింపులు గురి చేస్తున్నారు. అది మంచి పద్ధతి కాదు. ఒక ఎస్సీ మహిళ అయినటువంటి సర్పంచ్గా గెలిచి ఒక ఉన్నత చదువుకున్న అమ్మాయిని వేధిస్తూ ఓ పక్క సెక్రటరీ అయితేనే యూఓపిఆర్డి ఓ పక్కన ఉంటే, మరి ఆర్డబ్ల్యూసిఐ గారు వచ్చేసి నీకు ఎంబుక్ కావాలంటే నువ్వు ఒక్కదానే పోయేసి ఇన్ఛార్జిని కలిసేసి వస్తే నీకు ఎంబుక్ ఇస్తా అన్నారు. దాని మీద మాట్లాడాము మేము. ఒకసారి ఆలోచించండి, ఒక సర్పంచి, ఒక గ్రామానికి ఒక సర్పంచ్ అనేటువంటి వ్యక్తిని అధికారులు అయితే ప్రతి ఒక్కరూ మీరు మేము పిలిస్తే రావాలి, మేము చెప్పిన దగ్గరికి రావాలి, మా మాట వినాలి, వింటేనే నీకు చెక్ పవర్ ఉంటుంది, లేకపోతే చెక్ పవర్ తీస్తాము. నీకు ఎంబుక్ రికార్డు కావాలంటే నువ్వు మా ఇన్ఛార్జ్ దగ్గర పో, నువ్వు ఒంటరిగా పో, ఆ నుంచి నాకు ఫోన్ చేయించు, నీ ఎంబుక్ ఇస్తాను దాని మీదే స్పందించావు. అంతేగాని ఆయన వచ్చేసి ఈ మండలంలో ఏ డిపార్ట్మెంట్ని మీరు రిక్రూట్ చేసుకుని మేమేం మాట్లాడలేదే, ఆయన కోట్ల కోట్లు వర్కులు తీసుకొని చేసుకుని మేమేం కాదంటలేదే, మా ప్రజాప్రతినిధుల్ని మీ ఇన్ఛార్జ్ దగ్గరికి పంపిమని చెప్పడం మీకు సబబమేనా? ఆ అధికారులను అడిగాం మేము. అధికారులను ప్రశ్నించాం, మేము ఆయన ప్రశ్నించలా. ఆయన మచ్చలేని మనిషిని మాకు తెలుసు, ఆయన మచ్చ మాకెందుకయ్యా, చూసేవాళ్ళు మీరు చూసుకోవాలి, ఆయన మచ్చ మేమేట చూడగలం, ఆయన మచ్చలేని మనిషే, మేమేం కాదంటంలే. మీ ఇన్ఛార్జ్ గురించి మా యొక్క మహిళని మీ ఇన్ఛార్జ్ దగ్గర పంపించేటువంటి రమ్మని చెప్పడానికి యూఆర్డీ ఎవరు, పంచాయత్ సెక్రటరీ ఎవరు, ఆర్డబ్ల్యూఎస్ ఏఈ గారు చెప్పడం తప్పు కదా. ఒక మహిళని వచ్చేసి ఒంటరిగా పోయి ఆయన కలువు, ఆయన ఫోన్ చేయగానే 10 నిమిషాలు ఇస్తుందానికి స్పందించాం. అంతేగాని నిన్న ఇద్దరు మాకు మా ఇద్దరు నాయకులు వచ్చేసి దాని మీద ఖండన చేశారు. నేను దాని గురించి ఏం మాట్లాడదలుచుకోవాలా. ఇప్పుడే జిల్లా అధ్యక్షుడైనటువంటి గౌరవనీయులు మాజీ మంత్రులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు కలిసాం. నేనైతేనేమో మా ప్రసన్న కుమార్ రెడ్డి మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ గారు ఎల్లుండి ఈ యొక్క నియోజకవర్గంలో కొడవలూరు మండలంలో జరుగుతున్నటువంటి ఎస్సీ ఎస్టీ అయితేనేమి, మరి స్థానిక సంస్థల ప్రజాప్రతినిధుల మీద జరుగుతున్నటువంటి అనుచిత ప్రవర్తన ఏదైతే ఇన్ఛార్జీలు ఉన్నారో అనుచిత ప్రవర్తనపై దానికి తీసుకున్నటువంటి స్థానిక అధికారులపై చర్చించడానికి, వాళ్ళకి ఎందుకు ఈ విధంగా జరుగుతుందంటే వాళ్ళతో విచారించి తగు చర్యలు మరి జిల్లా అధికారులు తెలపడానికి ఎల్లుండి ఉదయం 10 గంటలకి ఎంపీడీఓ కొడవలూరు దగ్గరికి గౌరవ మాజీ ముఖ్యమంత్రులు మాజీ మంత్రివర్యులు ప్రజెంట్ మా నెల్లూరు జిల్లా అధ్యక్షుడు కాకాని గోవర్ధన్ రెడ్డి గారి నేతృత్వంలో, నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరి నియోజకవర్గంలో ఉండే అందరు నాయకులు, కార్యకర్తలు, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు, పార్టీ సీనియర్ నాయకులు అందరూ కూడా కలిసికట్టుగా వచ్చి ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి. ఎందుకంటే ఇప్పటికే ఉన్నాయి లేని లేని ఉన్నట్టు చెప్పి ఎంతోమంది పాపము చెక్ పవర్లు తీసేస్తాను భయపడుతున్నారు, కొంతమందికి తీశారు. ఇంకా కూడా మా మాటిని మా పార్టీలో రాకపోతే మీ చెక్ పవర్లు తీస్తానంటున్నారు. ఇవి ఒకసారి రాజ్యాంగం ఒకసారి ఆలోచించండి. స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు వాళ్ళు కూడా ప్రజల చేత ఎన్నిక కాబడారు. వాళ్ళు కూడా ఆ గ్రామంలో చేయాల్సిన కార్యక్రమాలు చాలా ఉన్నాయి. పారిశుద్ధ్యం అయితేనేమి, లైట్లు అయితేనేమి, నీరు అయితేనేమి, రోడ్లు అయితేనే చేయాల్సిన పరిస్థితి వాళ్ళు ఉన్నాయి. అటువంటి వాళ్ళని కూడా మట్టు పెడతాం మా మాట ఇంటే అన్నట్టు, లేదా మీరు సీక్రెట్గా పోయి మా ఇన్ఛార్జిని కలుస్తారా లేదా, మా ఇన్ఛార్జి చెప్తేనే మీకు పని చేస్తాం, మా ఇన్ఛార్జి దగ్గర పోయి నువ్వు ఒంటరిగా పోయి మహిళ అయినా సరే నువ్వు పోయి ఆయన కలిసి మాకు ఫోన్ చేసి చేస్తామండి. ఎంతవరకు న్యాయం ఇది? ఇది ఎంతవరకు సబబు? మనం ఎక్కడున్నాం, మనం ఏ ప్రపంచంలో ఉన్నాం, ఎక్కడున్నాం? ఈ రోజు జరగాల్సిన పరిస్థితుల్లో మహిళలకు జరగాల్సిన అన్యాయం జరుగుతూ ఉంది. దీని మీద రేపు మేమందరం కలిసికట్టుగా నియోజకవర్గంలో ఉన్నటువంటి నాయకులు, ప్రజాప్రతినిధులు అందరూ కలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కొడవలూరు మండలంలో రేపు ఎల్లుండి జరుగుతున్న శుక్రవారం జరుగుతున్న 10 గంటల ర్యాలీలు కూడా ఇక్కడ ఉన్నటువంటి మా నాయకులందరూ, నియోజకవర్గం నాయకులందరూ కూడా అందరూ పాల్గొంటాం. ఇదే కాకుండా ఈ నియోజకవర్గంలో ఇటువంటి దాడులు జరగకూడదు. ఎవరైనా సరే ఎవరైతే గెలిచారో వాళ్ళకి విధులైతేనేమి, వాళ్ళకి అధికారం ఉంటాయి, దాని ప్రకారం నడుచుకోవాలి. కానీ మాకు అధికారం ఉంది, మేము కలెక్టర్లు చెప్తాం, మేము డిపోలు చెప్పి చేస్తామంటే న్యాయస్థానాలు ఉన్నాయి, న్యాయస్థానాలు ఆక్రమిస్తారు. ఏది ధర్మం ఏది న్యాయం న్యాయస్థానాలు చెప్తే కాఫీ ఇచ్చి కూల్ డ్రింక్ ఇచ్చి ఏమైనా కూర్చోబెట్టి వాళ్ళతో మాట్లాడి పంపించేవాడిని. అర్థమైందా? ఆడకపోతే ముందు టోకెన్ కొట్టాలా, ముందు వచ్చేసి ఫోన్పే చేయాలా, ఫోన్పే అయిన తర్వాత ఇంకొక అకౌంట్ పోవాలా, ఇవన్నీ జరిగిన తర్వాత స్టార్టింగ్ ఫోన్పే అకౌంట్ కూడా చెప్తా. ఫోన్పే అక్కడే ఏం ఆటలు జరుగుతాయి అన్ని ఆటలు అవన్నీ ఇప్పుడు కాదులే అమ్మా, నువ్వు ఎందుకు మమ్మల్ని అన్నీ ఇది పెడతావు, మేడం గారు వస్తారు 28వ తేదీ, అప్పుడు లైవ్ పెట్టండి, ఈడ ఆటలన్నీ కూడా వీడియోలు ఉన్నాయి మాకు, గుర్రాలు కానీ ఏం ఆడతాం మొత్తం ఉన్నాయి ఈడ, ఇక్కడ ఇక్కడ రాష్ట్రంలో కాదు దేశంలో లేని ఆటలన్నీ ఆ రాజభవన్లో జరుగుతాయమ్మా. అవన్నీ ఫోటోలు ఉన్నాయి, అన్ని మెసేజ్లు ఉన్నాయి, ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ నుంచి డైరెక్ట్గా మీకు ఇది ఈ చామండి వాళ్ళు లైవ్ ఇస్తారు, సంతోషం. మేడం గారు చూస్తూ ఉంటుంది, నేను నుంచి మాట్లాడుతూ ఉంటాను, అది బాగుంటుంది అంతే కదా. అప్పుడు కావాలంటే మా వాళ్ళు పెట్టినటువంటి అన్నిటి మీద నా కాగితాలు పెట్టమనమ్మా, నా దగ్గర అన్ని రికార్డ్స్ ఉన్నాయి, కొనుగోలు చేసినటువంటి నా అన్ని రికార్డ్స్ ఉన్నాయి, దాని ఎలాంటి ఇబ్బందులు లే, దాన్ని పెట్టుకుని నేనేం కాదంటున్నాను. కానీ ఇప్పుడు నేను అరుచుకొని ఎన్ని పెట్టి ఎన్ని చూపించి ప్రయోజనం లేదు కదా. ఆయనే చెప్తున్నాడు కదా, మేడం గారు రాగానే రెడ్ బుక్ రాజ్యాంగం తీస్తాం, మేము పోతాం, మేము పోయేసి మేము వెళ్తాం, వెళ్ళి ఆయన కలిసి బస్సు వేసుకోపోయి దాన్ని అంతు తేల్చేస్తూ ఉంటున్నాడు కదా. తేలుస్తాం అట్నే, ఎవరిది ఏందో తేలుస్తాం. రోజు ఉన్నాయి, ఈ రోజే కాదు. మేడం గారు వచ్చిన తర్వాత ప్రతి 3 రోజులు చెప్తాం. నేను డైరెక్ట్ కూడా లెటర్ రాస్తా, ఏమ్మా ఇటు జరుగుతుంది, మీ ప్రభుత్వంలో మీ నాయకులు ఈ విధంగా చేస్తున్నారు, ఈ విధంగా ప్రజలను తప్పుదారి పట్టిస్తున్నారు, ఈ ఇబ్బంది కార్యక్రమాలు శ్రీకారం చుడుతున్నారు, కాబట్టి దీన్ని బట్టి మీరు ఇక్కడ ఉన్నటువంటి పరిపాలన ఒకసారి జాగ్రత్తగా చూసుకోండి అని చెప్తాం. తప్పే ఉంది, చేయని తప్పు చేస్తున్నప్పుడు చెప్పడం తప్పే ఉంది. వాళ్ళే చెప్తున్నారు కదా మేము తప్పు చేస్తే చెప్పమని. తప్పు చేసిన ప్రతి ఒక్కరిని నిరూపిస్తాం. మా ఏమైనా తప్పు అంటే చూడండి, మా ఏమన్నా చెప్పారు కదా మేడం, ఇప్పుడు చెప్తుంది కదా, అన్నిటికీ మా దగ్గర ఆధారం ఉన్నాయి, మా దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి, అన్ని కొనుగోలు, అన్ని రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లు ఉన్నాయి, ఎప్పటి నుంచి ఉంది మొత్తం చెప్తాం. అంతేగాని ఊరిని నిన్న ఒక ఆయన కాగితాలు తీసుకొచ్చి ఒక ఆయన పాట కచ్చల్లో కదా ఒక్కరు ఒక్కో పాట పాడినట్టు పాపం 8 మంది పాడారమ్మా. లేచి లేచి ఆయన లేచిపోతాం, ఇంకో ఆయన కూర్చొని, లేచి ఆయన లేచిపోతాం, ఉన్నావు లేదు తెల్ల ఉన్నా, ఒక ఆయన లేయటం ఒక ఆయన కూర్చోటం, ఒక ఆయన లేయటం ఒక ఆయన కూర్చోటం, ఒక ఏడ లేచేవాడు కూర్చో ఒకడే, ఏడ ఒకడే ఉంటాడు, లేచేవాడు కూర్చున్నాను ఒకడే, ఒక ఆయన లేయటం ఒక ఆయన కూర్చోడం, ఒక ఆయన లేయటం ఒక ఆయన కూర్చోడం. 8 మంది పాటలు పాడారు తెల్ల, జానపద గేయాలు కానించి లవ్ సాంగ్ వరకు పాడారు. చాలు, thank you.
Photo తీసుకుంటాం.
పోయేటప్పుడు ఫిబ్రవరిలో జరిగింది, అది కూడా చలపతిరావు హయాంలో జరిగిందండి. రిజిస్ట్రేషన్ జరిగింది నాకు చెప్పు చేస్తారా? కాల్ చేశారు కూడా. దీన్ని అడ్డుకుంది ఎవరు? చలపతిరావే కదా. అయ్యా కట్నాలు తీసుకొని కానుకలు తీసుకొని దాన్ని కట్టడానికి శ్రీకారం చుట్టాడు. కట్టనాలు కానుకలు తీసుకొని కట్టడాలకు శ్రీకారం చుట్టారా, ఇది ఆపండి అని చెప్పా. అర్థమైందా? కట్నాలు కానుకలు తీసుకొని కట్టడాలను ఆపమని చెప్పా, అది ఆపండి అయ్యా అని చెప్పా. అది చెప్పింది కూడా చలపతిరావే కదా. సరే, మూడుకి సమాధానం ఏమైనా వచ్చిందా? ఓకే, నా అన్ని ఆస్తుల మీద పెట్టారు, అన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయి, మీరు దేని మీద మీరు పెట్టుకోండి. నిన్న ఒక చిట్టా చదివాడు ఈయన బినామీని, అవన్నీ వచ్చేసి సీజేఎఫ్ ల్యాండ్ ఇచ్చినప్పుడు లిస్ట్ అమ్మ అది. ఒక 5 6 పేర్లు చదివిన 5 సెంట్లు 10 సెంట్లు 20 సెంట్లు, అది సీజేఎఫ్ఎస్ లిస్ట్. అది నాది కాదు, నేను బినామీలు కాదు, సీజేఎఫ్ఎస్ లిస్ట్ తెచ్చుకోండి. అప్పటికప్పటికే పోయేసి అక్కడ పోయి సబ్ రిజిస్టర్ ఆఫీసులో వచ్చి వాల్యూలు తీసుకొచ్చారు. నా వాల్యూలు 35 లక్షలు 35 లక్షలు చేయించుకున్నాను నేను. ఆయనదేమో కోటి చిల్లర 35 లక్షలు చేసింది, దాన్ని నేనేం చేశాను? సబ్ రిజిస్టర్ ఆఫీసులో ఏ వాల్యూ ఉంటే ఆ వాల్యూ చేయించుకోవాలా? నాది 35 లక్షలు ఉండేది, నేను చేయించుకున్నా. నీది 90 లక్షలు ఉంటే 9 లక్షలు చేయమని ఆయన పోయి ఒత్తిడి తెస్తుంటే అదేమంటే రకరకాల వాళ్ళు చేసి ఫోన్ చేస్తుంటే, ఏడో చూస్తే ఏమో డైక్లాట్లు ఏమో వచ్చేసి శ్మశానం డొంక అంటే లేదు లేదు దాన్ని మార్చండి అంటుంటే వాళ్ళు మార్చలేకపోతుంటే ఏం చేస్తారు అధికారులు? శ్మశానం డొంక అనేది వాస్తవమే, మీకు చూపించా, డైక్లాట్లో చూపించా, మీకు అందరూ కూడా అవి ఇస్తాను, ఇంటికాంచి పోయే దారి నీట్గా ఉంది, 34 B అయితే 22 అయితే ఎన్ని సెంట్లు ఉండేది, మేము అన్నీ తీసి ప్రజలకు పంచుతామంటుంటారు. ఇద్దరు ఉన్నారు కదా మన అంబేద్కర్ వారసులు అని చెప్తున్నారు కదా ఇద్దరు, ఆ పని చేయొచ్చు కదా వాళ్ళు ఇద్దరు. ఒక ఆయన సాఫ్ట్వేర్ ఇంజనీర్, ఒక ఆయన హార్డ్వేర్ ఇంజనీర్, ఇద్దరు వాళ్ళు ఎట్లా సంపాదిస్తున్నారు అందరూ తెలుసు. ఇద్దరు, ఒక ఆయన ఉదయం షూ చేస్తారు, ఉదయాన మళ్ళీ ఆయన పునుగులు బజ్జీలు మొత్తం ఆయనే చేయాలంటాడు ఏడా బ్రాంచ్ షాప్ దగ్గర. ఇంకో ఆయన అయితే ఈ రాజుపాలెం ఉన్నటువంటి పంట పొలాలు అయితేనేమి, మాగాణీలు అయితేనేమి, పోరంబోకులు అయితేనేమి, ఏ అయినా సరే నా చేతికి రావాల్సిందే, నేను మళ్ళీ మీ దగ్గర మీరు మళ్ళీ నాకు డబ్బులు ఇస్తే నేను మళ్ళీ దాన్ని విముక్తి అంటాడు. అదే వాళ్ళ పరిస్థితి. ఇంకేమైనా ఉందా?
ఆధారాలు మా దగ్గర ఉన్నాయి, చర్చకి మీరు రావడానికి సిద్ధమా అంటున్నారు.
నేను సిద్ధమేనమ్మా, ఇగో ఉన్నాయి మీ దగ్గర ఆధారాలు. నేను మీకు చూపించారా? నిన్న చూపించింది ఏంటంటే ఒక ఆయన ఏం చెప్పినాడు, నేను ఈఎన్సీ కాడ నుంచి లెటర్ తెచ్చాను, గుంట బూడవద్దని, బ్రిటిష్ కాలం నుంచి నా దగ్గర ఉంది. ఏముంది నీ దగ్గర? గుంట బూడ్సేము, గుంట బూడ్చినటువంటి ఎంత డబ్బులు పెట్టి గుంట బూడ్చిన పంచాయతీలో ఉంది, పంచాయతీ స్థలం కోట్ల రూపాయలు చేసే స్థలం ఆడ ఉంది, ఏదైనా కట్టుకోవచ్చు ఈరోజు. ఒకప్పుడు గుంట పోరం గతంలో మీకు తెలియదేమో, అది గుంటగా ఉండి గలీజ్గా ఉంటే నడి రోడ్లో సెంటర్కి గలీజ్గా ఉంది, దాన్ని బూడ్చి మంచి ఆస్తి తయారు చేసాం. ఇక్కడ అండర్ బ్యారేజ్ పోతా ఉంటే అక్కడ ఇక్కడ మన ఇది అండర్ పాస్ వస్తుంటే అక్కడ కూడా అన్యాయకాంత గురవద్దని పంచాయతీ డబ్బులతోనే కాంపౌండ్ వాళ్ళు బిగించాం, దాన్ని లెవెల్ చేసాం. ఇంకేం చేసింది ఏముందమ్మా? ఏం తీసుకురండి, ఏమున్నాయన్నారు, ఇంకేముంది చెప్పండి.
అరాచక పాలన లేకుండా చేయడమే మా తెలుగుదేశం పార్టీ టీడీపీ.
గారు యూఎస్లో ఉంది కాబట్టి మనం ఎన్ని చెప్పుకున్నా వినే పరిస్థితులు దూరంగా ఉంది కాబట్టి నేను కూడా గౌరవ శాసనసభ్యులు గారు 27వ తేదీ వస్తుంది కాబట్టి 28వ మీద ప్రెస్ మీట్ పెట్టి లైవ్ పెట్టి అప్పుడు కరెక్ట్గా ఏదైతే శాసనసభ్యుల గారి దృష్టికి రాజపాలనలో జరుగుతున్నటువంటి ఈ అఘాయిత్యాలు అయితేనేమి, ఈ యొక్క కలెక్షన్లు అయితేనేమి, జరుగుతున్నటువంటి ఇక మాఫియా డౌన్ చేస్తున్నటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఆమె దృష్టికి తీసుకెళ్తా. ఎందుకంటే మంచి పేరు వస్తే ఆమెకే మంచిది, చెడ్డ పేరు వస్తే ఆమెకే చెడ్డది కాబట్టి గౌరవ శాసనసభ్యుల దృష్టికి తీసుకెళ్తాను కూడా నేను ఆ రోజు పెడతానని చెప్పాను. మళ్ళీ ఇంకో మాట చెప్పినారు నిన్న, రెడ్ బుక్ రాజ్యాంగం తీసుకొస్తాడంట ఇట్టంటున్నాడు ఒక ఆయన. రెడ్ బుక్ రాజ్యాంగం తీసుకొని వచ్చేస్తాము రేపు 27వ తేదీ తర్వాత తీసుకెళ్తాము, అక్కడికి తీసుకెళ్ళి బస్సులతో తీసుకెళ్ళి బస్సులతో ఆడించి సిబిఐ వేస్తాం అంటున్నాడు. రెడ్ బుక్ కాదు, ఏ బుక్ ఇక్కడ భయపడేవాళ్ళు లేరు. నేను చెప్తున్నా, యువగళం చేసినటువంటి రోజుకి నువ్వు ఏ పార్టీలో ఉండవు. యువగళం చేసినటువంటి నాయకులు ఎక్కడున్నారు? పాపం యువగళం చేసినటువంటి తెలుగుదేశం నాయకులు ఇప్పుడు ఎక్కడున్నారు? ఈ రోజు నువ్వు ఏ పార్టీ నుంచి వచ్చావు, ఎట్ట వచ్చినావు, తర్వాత రేపు మేడం గారు డైరెక్ట్గా వినేటట్టు చెప్తానది. అంతేకాని రెడ్ బుక్లో భయపడే పరిస్థితి కాదు. ఇక్కడ జరిగేదంతా VCR guide lines ఉంటాయి, అది నోట్ చేసుకోమ్మా. రాబో రోజుల్లో VCR guide lines ఉంటాయి, బుక్కులు ఏమి ఉండవు ఇక్కడ, VCR guide lines ఉంటాయి. ఈ మండలంలో జరిగే దాంట్లో VCR guide lines ఉంటాయి, గైడ్ లైన్స్ ప్రకారం పోతారు. అంతేగాని రెడ్ బుక్కి భయపడి మేడం గారితో బస్సులు వేసుకోబోయేది వీళ్ళకి అన్నీ కాదు. మేడం గారికి సమాధానం చెప్తారు, మేడం గారికి చెప్తామని జరిగేటువంటి వాస్తవాలు ఏం జరుగుతున్నాయి, ఎక్కడ కలెక్షన్ జరుగుతున్నాయి. ఇంకొక ఇద్దరు కూర్చున్నారయ్యా, అదేమనంటే మేమే అంబేద్కర్ వారసులు అంటారు. ఒక ఆయన సాఫ్ట్వేర్ ఇంజనీరు, ఒక ఆయన హార్డ్వేర్ ఇంజనీరు.
సాఫ్ట్వేర్ ఇంజనీర్ నిద్రలేసి బ్రాండ్ షాప్ మీద కలెక్షన్లు మాత్రం ఆయన ఒక సాఫ్ట్వేర్ బ్రాండ్ షాప్లో కలెక్షన్లు, ఆయన వచ్చేసి రిక్షా మీద దండుకోవటాలు, మరి ఎక్కడ రాజభవన్ బంగాకి అమ్మినా కానీ 24x7 మళ్ళీ వచ్చేసి లిక్కర్ అమ్మినా కానీ ఏ ఆట అమ్మినా కానీ ఒక ఆయన సాఫ్ట్వేర్ ఇంజనీర్, ఒక ఆయన హార్డ్వేర్ ఇంజనీర్. ఆయన అయితే ఏ అయితే పారంపోక స్థలాలు ఉంటాయి రాజుపాలెంలో, ఏ అయితే గవర్నమెంట్ స్థలాలు ఉంటాయో పిటిషన్లు పెట్టాలని తిరిగి డబ్బులు దండుకోవడం ఒక ఆయన. ఆయన వచ్చేసి అంబేద్కర్ వారసులు అంటే ఇద్దరు రాజుపాలెంలో వాళ్ళిద్దరు చెప్తా ఉన్నారు. ఈ విధంగా రాజుపాలెన్ని భ్రష్టత్వం పట్టిస్తూ మరి నిన్న ప్రెస్ మీట్ పెట్టి ఒకదానికి ఒక సంబంధం లేకుండా రాజుపాలెం చలపతిరావు ఆస్తులు పెట్టండి, ప్రతి ఒక్కటి కొనుగోలు చేస్తున్నాం, మీ చేతిలో ప్రభుత్వం ఉంది, ఏదైనా పెట్టినా నేనేం కాదంటం లేదే. ఏ బ్యాంక్ అని చెప్పినారు, బ్రాంచ్ షాప్ 2006లో నుంచి నా దగ్గర ఉంది. బ్రాంచ్ షాప్ 6లో అయితే 2006లో మళ్ళీ వచ్చి డెమాలిష్ చేస్తామంటే హైకోర్టుకు పోయి ఆర్డర్ తెచ్చాం ఆ రోజు. దీని మీదే మీరంతా బదారంతా పగలగొడుతున్న రోజులు. మళ్ళీ మేము చేసాం 2013లో ధర్నా చేసామంటున్నారు. 2013లో ఏ పార్టీ అధికారంలో ఉంది? అక్కడ 5 ఎకరాలు ఆక్రమించారు, వాళ్ళ అన్నయ్య పొలం వేసినారు. 2013లో ఏ పార్టీ అధికారంలో ఉంది? 2006లో నేను జడ్పీటీసీ అయిన తర్వాత రాజశేఖర రెడ్డి వెంట నడిచాను. రాజశేఖర రెడ్డి చనిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి వెంట నేను నడుస్తాను ఉన్నా. మరి ఆ రోజు 2013లో మా ప్రభుత్వం లేదు. ఇంకో ఆయన ఇచ్చాడు 2015లో జిల్లా అధికారుల దృష్టికి కూడా తీసుకెళ్తున్నాం. అంటే గత జరగకూడదు ఇటువంటిది. మహిళలను వచ్చేసి డైరెక్ట్గా వచ్చి కలవండి, పాస్బుక్లు ఇస్తాం, ఎం బుక్లు ఇస్తాం.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.